Visakha beach రోడ్లో దాబాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. సాగర్ నగర్ నుంచి భీమిలి వరకు పదుల సంఖ్యలో దాబాలున్నాయి. చాలా వరకు దాబాలు బార్ల కంటే ఎక్కువ వ్యాపారం చేస్తుండడం విశేషం. కొందరు ప్రైవేట్ లిక్కర్ షాపులో మద్యం కొనుగోలు చేసి దాబాలకు వెళ్లి తాగుతుంటే, కొందరు అక్కడే కొనుగోలు చేసి మద్యం సేవిస్తున్నారు. అలాగే అగనంపూడి నుండి పిఎం పాలెం వరకు, పెందుర్తి నుంచి గోపాలపట్నం వరకు ఉన్న దాబాల్లో కూడా విరివిరిగా మద్యం సరఫరా చేస్తున్నారు. వేపగుంట నుంచి సబ్బవరం మధ్య కొత్తగా వెలిసిన దాబాలోనూ మద్యం ఏరులై పారుతుంది. కొన్ని దాబాల్లో మద్యాన్ని బయట నుంచి తీసుకురావాలని చెప్తున్నారు. దాంతో వారు దాబాలకు వస్తూనే మద్యం వెంట తెచ్చుకుని అర్ధరాత్రి వరకు తాగుతున్నారు. ఎవరైనా మద్యం లేకుండా దాబాకు వెళ్తే సిబ్బంది ప్రత్యేకంగా రేటు నిర్ణయించి మద్యం సరఫరా చేస్తున్నారు. కొన్నిట్లో క్వార్టర్ బాటిల్కు వంద నుంచి రెండు వందల వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. అర్ధరాత్రి వేళలో వైన్ షాపులు, బార్లు మూసివేస్తుండటంతో మందుబాబుల అవసరాలను ఆసరాగా చేసుకుని కొన్ని దాబాల నిర్వాహకులు బయట లైట్లు ఆపేసి లోపల మద్యం వ్యాపారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాబాలో అర్ధరాత్రి వరకు మద్యం విక్రయిస్తుండటంతో మందుబాబుల ఆగడాలు అర్ధరాత్రి వరకు కొనసాగుతున్నాయి. మద్యం మత్తులో ఘర్షణలకు దిగడం, దాడులకు పాల్పడడం వంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. దాబాల పక్క నుంచి వెళ్లే ద్విచక్ర వాహనదారులు మందుబాబుల ఆగడాలు చూసి భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల నగర శివార్లోని ఒక దాబాలో పలువురు రాజకీయ నాయకులు ఫూటుగా మద్యం తాగి ఘర్షణకు దిగారు. దాబాలకు వచ్చేవారు వారి వాహనాలు రహదారుల పక్కనే నిలుపుతుండటంతో రోడ్డుపై వెళ్తున్న వాహనదారులకు ఇబ్బందిగా మారుతుంది. ముఖ్యంగా భారీ వాహనాలను దాబాల పక్కన నిలిపి మద్యం తాగుతుండటంతో ప్రమాదాలకు దారితీస్తున్నాయి.